తల్లి బిడ్డ ఎక్స్‌ప్రెస్ వాహనాలలో విధులు నిర్వహిస్తున్న డ్రైవర్లు తగిన వేతనం, పనిభారం తగ్గింపు, శ్రామిక హక్కులు కల్పించాలని కోరుతూ కర్నూలు కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల వాహనాల్లో పనిచేస్తున్న డ్రైవర్లకు అరబిందో సంస్థ గత ఏడు సంవత్సరాలుగా కేవలం నెలకు ఎనిమిది వేల ఎనిమిది వందలు మాత్రమే వేతనం చెల్లిస్తోందని, అది కూడా గత మూడు నెలలుగా అది వారికి చెల్లించడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. పండుగ సెలవులు, వీక్లీ ఆఫ్స్ ఇవ్వకపోవడం, ఎనిమిది గంటల పని విధానం అమలు కాకపోవడం వంటి ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయని వారు తెలిపారు. అవుట్సోర్సింగ్ డ్రైవర్లకు న్యాయమైన పద్దెనిమిది వేల ఐదు వందల వేతనం చెల్లించాలని, యజమాని వాటి వాటా పీఎఫ్ను యాజమాన్యమే చెల్లించాలని, విధుల నిర్వహణకు సెల్ ఫోన్ రీఛార్జ్ అందచేయాలని డిమాండ్ చేశారు. అదనంగా హైరిస్క్ ప్రెగ్నెన్సీ కేసులకు సేవలిచ్చే డ్రైవర్లకు ప్రత్యేక వేతనం ఇవ్వాలని వారు పేర్కొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం అండి. నేను పేరు హుసేన్ పీరా, కర్నూలు తల్లి బిడ్డ జీజీహెచ్ లో పనిచేస్తున్నాను. గత తొమ్మిదేళ్లుగా పనిచేస్తున్న నా జీతం మా జీతం ఇంతవరకు ఏడు వేల ఎనిమిది వందల జీతాలే ఉన్నాయి. ఒకసారి కూడా ఇంక్రిమెంట్ కానీ వేయలేదు. పైగా అదేవిధంగా నాలుగు నెలలుగా జీతాలు కూడా పడడం లేదు. స్టార్టింగ్ లో మాకు ఎక్కేటప్పుడు చెప్పినారు ప్రతి సంవత్సరము ఇంక్రిమెంట్ వేస్తామని, కానీ ఇంతవరకు ఒక్కసారి కూడా ఇంక్రిమెంట్ అనే విషయమే లేదు. ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయల జీతం ఇస్తున్నారు. ఆ జీతంతో మా కుటుంబాలను పోషించుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. తర్వాత ఇంతవరకు జీతాలు పెంచింది లేదు, ఓటీ లేదు, టీఏ లేదు, డిఏ లేదు, ఓటీ ఎటువంటివి లేవు. అదే జీతంతోనే ఇబ్బంది పడుతున్నాం. అది కూడా నాలుగు నెలలు ఐదు నెలలు అయినా జీతాలు పడవు. ప్రతి నెల మాకు ఒకటో తేదీ లేదా రెండో తేదీ, కనీసం ఐదో తేదీ లోపలైనా మా జీతాలు పడాలని. అదేవిధంగా ఏడు వేల ఎనిమిది వందల జీతం చాలదు కాబట్టి సమాన పనికి సమాధానం లేబర్ యాక్ట్ ప్రకారంగా ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా పద్దెనిమిది వేల ఐదు వందల జీతం మాకు పెంచి మమ్మల్ని ఆదుకుంటారని ఈ మీడియా సుముఖంగా నేను కూటమి ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాను. హుసేన్ పీరా.
మీడియా మిత్రులకు మా తల్లి బిడ్డ ఎక్స్‌ప్రెస్ యూనియన్ తరఫున మీకు అందరికీ నమస్కారములు. మేము జీజీఎస్ కెప్టెన్స్ ఈ కర్నూలు జిల్లాలో తల్లి బిడ్డ ఎక్స్‌ప్రెస్ డ్రైవర్లుగా తొమ్మిది సంవత్సరాలు గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఏడు వేల ఎనిమిది వందల జీతంతో పనిచేస్తా ఉన్నాం. ఆ జీతాలు చాలీ చాలని జీతాలతో మా కుటుంబాలు పోషించుకోవడం చాలా కష్టతరంగా ఉంది. రోడ్డున పడాల్సిన పరిస్థితి వచ్చింది. అందుని బట్టి ఈ సీఎం గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా చంద్రబాబు నారా లోకేష్ గారిని వేడుకోవడం ఏంటంటే మాకు తొమ్మిది ఏడు వేల ఎనిమిది వందల జీతమును తొమ్మిది పద్దెనిమిది వేల ఐదు వందల జీతాల వరకు పెంచాలని మేము కోరుకుంటున్నాము. మా సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని అడుగుతా డిమాండ్ చేస్తా ఉన్నాము. మాకు పిఎఫ్ కానీ, మా జీతాలు నెల నెల వేయడం కానీ, సెలవుల విషయంలో కానీ అన్ని మాకు సమానంగా ఉద్యోగస్తులకు ఏ విధంగా మమ్మల్ని వాళ్ళను ఏ విధంగా ఆప్షన్ చేసుకుంటున్నారో మమ్మల్ని కూడా అలాగనే గుర్తు చేసుకోవాలని కోరుకుంటున్నాం. సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని సీఎం గారిని వేడుకుంటున్నాం. నా పేరు నాగేంద్ర.